చెరకులోని తీయదనం, పాలల్లోని తెల్లదనం, గాలిపటంలోని రంగులమయం మీ జీవితాల్లో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. భూపతిరాజు శ్రీనివాసవర్మ, కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి, భీమవరం.
Tollywood 300 కోట్ల క్లబ్ ఇప్పుడు కొత్త బెంచ్ మార్క్గా మారింది. ఒకప్పుడు 100 కోట్లు అంటేనే సంచలనం. కానీ ఇప్పుడు కేవలం కొన్ని రోజుల్లోనే 300 కోట్లు గ్రాస్ సాధించడం సాధారణంగా మారుతోంది. 2022 తర్వాత విడుదలైన సినిమాలు చూస్తే తెలుగు సినిమా మార్కెట్ గ్లోబల్ లెవెల్కు ఎంత వేగంగా ఎదిగిందో స్పష్టంగా అర్థమవుతోంది. ఈ జాబితాలో అందరినీ షాక్కు గురిచేసింది మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ గారు. పాన్ ఇండియా రిలీజ్ కాకుండానే కేవలం తెలుగు వెర్షన్లోనే 8 రోజుల్లో 300 కోట్ల గ్రాస్ టచ్ చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఇది vintage megastar mania box office వద్ద ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉందో నిరూపించింది. పాన్ ఇండియా రేస్లోకి వస్తే అల్లు అర్జున్ Pushpa 2, ఎన్టీఆర్ చరణ్ల RRR కేవలం 2 రోజుల్లోనే 300 కోట్ల క్లబ్లోకి దూసుకు వెళ్లాయి. Pushpa 2 రెండో రోజే 425 కోట్లు, RRR 356 కోట్లు సాధించి ఇండియన్ సినిమా స్థాయినే మార్చేశాయి. ప్రభాస్ సినిమాలు Salaar, Kalki 3 రోజుల్లోనే ఈ ఘనత సాధించాయి. ఎన్టీఆర్ Devara 5 రోజుల్లో, పవన్ కళ్యాణ్ OG 12 రోజుల్లో 300 కోట్ల మార్క్ చేరగా, చిన్న సినిమాగా వచ్చిన Teja Sajja Hanuman 32 రోజుల్లో ఈ క్లబ్లోకి చేరి కంటెంట్ పవర్ చూపించింది. మొత్తం మీద పాజిటివ్ టాక్ వస్తే 300 కోట్లు ఇప్పుడు పెద్ద లెక్క కాదని టాలీవుడ్ మరోసారి నిరూపించింది.